Number one number one అంటారు. అసలైన number one Guru Kashi university.
Welcome to iDream. నా పేరు లుంబిని. Strong bones is equal to strong life. మరి అలాంటి Bone హెల్త్ ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి అంటే ఏం చేయాలి? స్పెషల్లీ నీస్ అంటే మోకాళ్ళ నొప్పులు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? వచ్చిన తర్వాత ఎలా ట్రీట్ చేసుకోవాలి? డిస్కస్ చేద్దాం. ఈ రోజు మనతో పాటు consultant orthopedic and joint replacement surgeon Doctor Dinesh Reddy గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Hello sir, how are you?
Fine అండి, how are you?
Yeah, I'm good too. So first of all, bone health is equal to good health అని చెప్పుకోవచ్చు కదా?
Yeah, absolutely, hundred percent.
yeah, So major గా ఇప్పుడున్న ప్రెసెంట్ కండిషన్స్ కి ఎక్కువగా సిట్టింగ్ పోస్చర్స్ గురించి చాలా మంది మాట్లాడుకుంటూ ఉన్నారు. సో మనం ఫస్ట్ అది దాని నుండి స్టార్ట్ చేద్దాము. సో సిట్టింగ్ పోస్చర్స్ అనేటివి ఎలా మెయింటైన్ చేయాలి?
Actually this is very good question అండి, because long sitting long sitting I T employees వీళ్ళందరినీ చూస్తున్నాం కదా, లాంగ్ క్రానిక్ ఒకే పొజిషన్లో ఉండడం వల్ల మజిల్స్ అన్ని ఇవన్నీ కూడా స్టాటిక్ పొజిషన్కి ఫిక్స్ అయిపోతాయి.
ఓకే
అప్పుడు ఉన్నప్పుడు మజిల్స్ స్ట్రెచెస్ అట్లా ఏం లేకపోతే ఫెటిగ్ స్టేజ్కి వెళ్ళిపోయి and it will have lot of lot of impact on your back bone కానివ్వండి, ఎనీ అదర్ మజిల్స్ కానివ్వండి, ఎప్పటికప్పుడు స్ట్రెచెస్ కావాలి.
ఓకే
సి దీనికి ఒక నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. When we go back to school period and all that, మనకు forty minutes class, at the max fifty minutes class ఉండే. That is not అంటే యూజువల్గా అదేదో ర్యాండమ్గా చేసింది కాదు, because a person can't concentrate more than forty minutes, can't focus more than forty to fifty minutes, and he has to move at least forty to fifty after forty to fifty minutes. Static positions is never ever good. Okay, even మనం వర్క్ చేస్తున్నా కూడా at least software employees, most important ఇది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి. రిమైనింగ్ అదర్ ఎంప్లాయీస్ అందరూ కూడా తిరగడం అవన్నీ చేస్తుంటారు. ఆఫ్ కోర్స్ కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా క్రానిక్గా సిట్టింగ్ పొజిషన్ ఉంటారు. బట్ ఇప్పుడు కరెంట్ ట్రెండ్ ప్రకారంగా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ మాత్రమే బాగా వర్తించేది ఏంటి అంటే, ఒక నలభై నిమిషాలు కూర్చుంటే ఒక చిన్న ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వాక్కి వెళ్ళారండి, let your muscles relax, stretch it out and then come back to your job. ఒక వన్ టూ మినిట్స్ అంతే, అంతకన్నా ఎక్కువ అక్కర్లేదు.
చాలా మంది ల్యాప్టాప్స్ ని డిఫరెంట్ డిఫరెంట్ పోస్చర్స్ లో పెట్టుకొని యూజ్ చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళ కోసం ఏం చెప్తారు?
సో అంటే పోస్చర్ పొజిషన్ అనేది, స్పైన్ సపోర్ట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. అండ్ ల్యాప్టాప్ అనేది నెక్ లెవెల్కి మెయింటైన్ చేసుకోవడం, లేదా సో that ఇట్లా మెడ వంచి మాట్లాడడం చూడడం కానీ, రాంగ్ మీటింగ్స్ కానీ, ఇవన్నీ కూడా మన టేబుల్ ల్యాప్టాప్ అనేది స్ట్రైట్ I line లెవెల్కి పెట్టుకోవడం అనేది సేఫ్ అండి. And back support. Most of the software engineers, this Saturday we are doing interview on Saturday, we keep on getting all the software employees on Saturdays because that is a weekend.
Okay, Saturdays.
And youngsters, twenty-five, thirty years, they are coming with back pain, they are coming with neck pain. This is not supposed to happen అండి. అందరూ అంటే they are working hard, really working hard, but in a different way. ఇప్పుడు రోడ్ మీద కానీ ఏదైనా లేబర్ చేసుకునే వాళ్ళు, వాళ్ళకి ఎవరికి pains Rao, because they do some kind of exercise with their work thing. వీళ్ళ వర్క్ అనేది completely different. So at least రోజు మార్నింగ్ కాసేపు ఎక్సర్సైజ్, స్ట్రెచెస్ ఇవన్నీ చేసుకోండి. కాన్స్టెంట్గా ఒక పొజిషన్ కూర్చోకండి. టేబుల్ మనం కూర్చున్న పొజిషన్ ఎట్లా ఉందనేది చెక్ చేసుకోవాలి. బ్యాక్ సపోర్ట్ అండ్ నెక్కి వచ్చేసి ఐలైన్ లెవెల్కి ల్యాప్టాప్ పెట్టుకొని చూసుకోవడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
ఓకే, సో మీరు మెన్షన్ చేసినట్టుగా సాటర్డేస్, వీకెండ్స్ అనుకోండి, ఎంప్లాయీస్ ఎక్కువగా ఆ డేస్ లోనే వస్తూ ఉంటారు కదా. సో అంటే ఆఫ్టర్ ఎఫెక్ట్ అయిన తర్వాత వస్తూ ఉన్నారు కదా.
Yeah,
సో ఎఫెక్ట్ అవ్వకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలి Bone హెల్త్ గురించి?
Bone health గురించి మనకి మనలో చాలా మంది నేను వర్క్లో బిజీ ఉన్నా, వర్క్లో బిజీ ఉన్నా, వర్క్లో బిజీ ఉన్నా, నాకు టైం దొరకట్లేదు. జస్ట్ మీకు ఎంత టైం దొరకదండి, ఒక హాఫ్ అన్ అవర్ టైం దొరకదా మార్నింగ్ స్ట్రెచెస్ చేసుకోవడానికి, ఎక్సర్సైజ్ చేసుకోవడానికి?
True.
నేను డైలీ మార్నింగ్ వెళ్ళి జిమ్కి వెళ్ళి గంటలు గంటలు స్పెండ్ చేయమని అందరికీ చెప్పలేము, because అది వర్కౌట్ కాదు. Because వెళ్ళడం, చేయడం, రావడం అదొక హాఫ్ అన్ అవర్ ప్రాసెస్ అయితే అక్కడ వర్కౌట్ చేసేది వన్ అవర్. అండ్ వాళ్ళకి ఇక్కడెక్కడనో we are sitting in L B Nagar, most of the offices are in Gachibowli and all that. వాళ్ళు సెవెన్ థర్టీకి వెళ్ళిపోవాలి to reach office by nine o'clock అంటే it is impossible for them to go to gym and all that. Coming back also five o'clock office అయిపోతే ఇంటికి వచ్చేసరికి సెవెన్ అవుతుంది ట్రాఫిక్లో. వాళ్ళకి అది వర్కౌట్ కాదు. కానీ you can find at least fifteen minutes extra time, fifteen minutes do all the stretches, exercise. ఇప్పుడు మీరు అదే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ గురించి మాట్లాడితే అంటే ఒక టెన్ థౌసండ్ పెట్టి ఒక అఫోర్డబుల్ ఇంట్లో ఒక సైకిల్ ఒక మూలకు పెట్టండి, సైకిలింగ్ చేయండి, సరిపోతుంది. సో మనం చేయాలి అనుకుంటే we can do
The multiple ways.
multiple ways, ఉన్న టైంలోనే చేసుకోవచ్చు.
Okay okay but also sir, చాలా మంది ఇప్పుడు ఈ కరెంట్ సినారియోలో చూసుకుంటే జాయింట్ రీప్లేస్మెంట్స్ కానీ, స్పెషల్లీ నీ రీప్లేస్మెంట్స్ కానీ ఎందుకు ఇండియాలో పెరుగుతున్నాయి?
Okay, two situation two conditions అంటే నీ రీప్లేస్మెంట్ ఎందుకు పెరుగుతుంది? ఒకటి ఇండియన్ స్టాండర్డ్స్ ప్రకారంగా ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్కి ఇప్పటికీ కంపేర్ చేస్తే అఫోర్డబిలిటీ అనేది పెరిగింది. And most of the people are getting insurance and most of the kids, వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చదువుకుని సాఫ్ట్వేర్ ఎంప్లాయీకి రాగానే వాళ్ళకి కొంచెం ఇన్సూరెన్స్ అనేది వస్తుంది, కంపెనీ ఇన్సూరెన్స్ త్రూ అట్లా చేసుకుంటున్నారు. అండ్ పీపుల్ కొంచెం they want to live their life in a quality way, అంటే ఉన్న కొన్ని రోజులైనా హ్యాపీగా ఉందామని, అదే ఒక రీజన్. అంటే ఇంతకు ముందు diagnose under diagnosis under diagnose కాకపోవడం, అండర్ ట్రీట్మెంట్ అనేది ఇప్పుడు కొద్దిగా మారింది. They are getting diagnose, they are getting treatment, అదొక రీజన్. రెండోది వచ్చేసి మోస్ట్ ఇంపార్టెంట్, అందరూ కూడా హార్డ్ వర్క్ ఆ యాక్టివిటీ నుంచి దూరం వచ్చేసి సాఫ్ట్వేర్ సాఫ్ట్ జాబ్కి వచ్చేసారండి.
ఓకే.
సో వాళ్ళ మజిల్ క్వాలిటీ అనేది చాలా వీక్ ఉంటుంది. ఎప్పుడైనా సరే గమనిస్తే మేము యూజువల్గా ఆర్థరైటిక్ పేషెంట్స్ని ఒక టెన్ మెంబర్స్కి సర్జరీ తీసుకుంటే సెవెన్ మెంబర్స్కి ఫీమేల్స్కి సర్జరీ చేస్తాం, ఒక త్రీ మెంబర్స్ మాత్రమే మేల్స్ సర్జరీ చేస్తాం.
Males, okay.
రీజన్ ఉంది. ఎందుకు అంటే ఫిమేల్ మజిల్స్ అనేవి కొంచెం ల్యాక్స్గా ఉంటుంది due to hormonal issues and all that. అసలు ఏమీ ఎక్సర్సైజ్ చేయకపోవడం, సైలెంట్గా అట్లే వాళ్ళ వర్క్లో నేను డైలీ నా రొటీన్ జాబ్ నేను చేసుకుంటున్నాను, హోమ్ మేకర్స్ కానివ్వండి ఎవరైనా సరే, I'm doing all these works but I'm still getting pain అంటే నీ జాయింట్ ఏరియాలో ఉన్న మజిల్స్కి కొంచెం ఎక్సర్సైజ్ అనేది ఇవ్వాలి.
Okay
because లేడీస్కి టోన్ అనేది, బేసిక్ టోన్ అనేది తక్కువ ఉంటుంది. You you catch hold of a muscle of a man and మేల్కి ఫిమేల్కి మజిల్లో టోన్ అనేది తేడా ఉంటుంది. ఫిమేల్స్ మోస్ట్ ఇంపార్టెంట్గా జాగ్రత్తగా at least basic tone, basic exercise అనేది చేసుకోవడం ఇంపార్టెంట్. ఇది ఇది ఒక మెయిన్ రీజన్ అండి మేల్ ఫీమేల్ ratio డిఫరెన్స్కి.
okay
అండ్ ఎక్కువ మంది ఎందుకు వస్తున్నారు అంటే most of the people are doing static activities, fixed jobs, very less manual activity.
okay so మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే ఏజ్ అయ్యే కొద్దీ ఆ మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి కదా, ఎక్కువగా విమెన్కి ఎర్లీగా వస్తాయి అంటారా?
Yes yes definitely.
Okay, ఎర్లీగా వస్తాయి.
As far there are two reasons women ఎర్లీగా రావడానికి. మేల్ హార్మోన్స్ అనేది టెస్టోస్టెరాన్ ఉంటుంది, ఫీమేల్ హార్మోన్స్ అనేది ఎస్ట్రోజన్ ఉంటుంది. As the age goes around forty five fifty estrogen levels drops down drastically, then bone problems will start. ఎందుకంటే around they will hit perimenopausal age ఆ టైంలో. మేల్స్కి అనేది అరౌండ్ సిక్స్టీ ఫైవ్ సెవెంటీ ఇయర్స్కి వస్తుంది ఆ problem. So forty five fifty years నుంచి వీకెండ్ బోన్స్ మీద ఇంకా దానికి without exercise already poor muscle tone ఉన్న దాంతో మజిల్కి బోన్కి లోడ్ ఇచ్చి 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 early around fifty years will get arthritic female patients around on an average.
Okay
Around sixty years, sixty five years we get arthritic male patient.
okay so early signs ఎక్కువగా ఉంటాయి వీళ్ళలో కూడా.
Early signs ఎక్కువ.
అండ్ ఆల్సో విమెన్కి కూడా చాలా మంది మాక్సిమం పెయిన్ స్టార్ట్ అయినప్పుడు బేర్ చేసుకుంటారు, అంటే ఎంతవరకు బేర్ చేయాలో అంతవరకు బేర్ చేస్తారు.
ఎస్,
then దాని తర్వాత రిలీఫ్ కోసం ఏదో ఒక మెడిసిన్ టాబ్లెట్స్ యూజ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి after this?
Okay, let's అంటే దాన్ని ఒక ఏజ్ వైజ్గా మనం చూసుకుంటూ వస్తే వన్స్ అగైన్ కాండ్రోమలేషియా పటేలా అనే ఉంటుంది. మోకాలు చిప్ప వెనక భాగంలో కొంచెం కార్టిలేజ్ డ్యామేజ్ కానీ ఫిబ్రిలేషన్ కానీ ఉంటుంది. అది కూడా లూజ్ మజిల్, ల్యాక్స్ మజిల్ ఉండడం వల్ల దాని మీద ఏదైనా డ్యాన్స్ యాక్టివిటీ అవన్నీ చేయడం వల్ల, జంపింగ్ అథ్లెటిక్ యాక్టివిటీస్ చేయడం వల్ల కొద్దిగా కార్టిలేజ్ డ్యామేజ్ అవుతుంది.
Okay
ఇది ఎప్పుడు అంటే యంగ్ ఫీమేల్స్లో ఉంటుంది, మేల్స్లో కూడా ఉంటుంది, కాకపోతే మోస్ట్ కామన్గా ఫీమేల్స్లో ఉంటుంది. వాళ్ళు కరెక్ట్గా ఎక్సర్సైజ్ ఇవన్నీ చేసుకుంటే సరిపోతుంది. ఆ టైంకి కరెక్ట్గా వచ్చి డాక్టర్ని కలిస్తే ఏం ఎక్సర్సైజ్ వాడాలి, ఏం మెడికేషన్ వాడాలి అనే దాన్ని బట్టి చూసుకుంటే you can avoid a long term. అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పేషెంట్ అప్పుడప్పుడే మనం రిప్లేస్మెంట్ చేయలేము, కానీ లాంగ్ టర్మ్ మార్బిడిటీ ఉంటుంది.
okay okay
ఎప్పుడు మోకాలు నొప్పి ఉంటుంది, ఎప్పుడు మెట్లు దిగినా స్పెసిఫిక్గా మెట్లు ఎక్కేటప్పుడు కన్నా మెట్లు దిగేటప్పుడు పెయిన్ ఉంటుంది, చైర్లోంచి లేచేటప్పుడు పెయిన్ ఉంటుంది.
okay
You can avoid this long term morbidity. Morbidity అంటే లాంగ్ టర్మ్ డిసీజ్ అనేది మనం అవాయిడ్ చేయొచ్చు. Coming to age forty five fifty, stage one stage two ఆర్థరైటిస్కి enter అయినారు అనుకోండి, లైఫ్ స్టైల్ చేంజ్ అంటే ఫుడ్ తక్కువ తీసుకోవడం, ఫుడ్ తక్కువ తీసుకోవడం అని కాదు, యాక్చువల్గా ప్రాపర్ డైట్ తీసుకోవడం.
ఓకే.
ఓకే, నైట్ సెవెన్ తర్వాత ఎక్కువ ఫుడ్ తీసుకోకపోవడం, low calorie food, high protein food and రాగులు, నువ్వులు, మెగ్నీషియం ఉండేటట్టు. అల్యూ మెగ్నీషియం అంటే ఎక్కడ వస్తుంది? ఆల్మండ్స్లో ఉంటుంది, మష్రూమ్స్లో ఉంటుంది. ఇవన్నీ తీసుకోవడం, నీ ఎక్సర్సైజెస్, కొన్ని మెడికేషన్స్ ఉంటాయి, బేసిక్ ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిస్ ఏదైనా ఉంటే తగ్గించుకోవడానికి. ఇవన్నీ చేసుకుంటే మనం బై మెడిసిన్ కూడా మనం ప్రోగ్రెషన్ కానీ ఫర్దర్ డ్యామేజ్ కాకుండా ఆపచ్చు.
ఓకే, సో విమెన్లో కూడా చాలా మంది you know కొంచెం ఏజ్ పుట్ ఆన్ అయిన తర్వాత, ఏజ్ అంటే ఏజ్తో పాటు ఫ్యాట్ కానీ ఒబేస్గా అయిన తర్వాత కూడా ఈ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. ఎక్కువసేపు నించున్నా కూడా అలాంటి ఇష్యూస్ ఉంటాయి కదా. సో వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది sir?
Age non modifiable thing, అంటే దాన్ని మనం ఏం చేయలేము. యాక్చువల్గా ఏజ్ మనం ఏం చేయలేము, it it goes on. కాకపోతే మీరు అడిగినట్టు obesity, we can do something about it, it's a modifiable thing. Okay, life style changes అంటే ఫుడ్ ఫుడ్ చేంజెస్ కానీ, ఒబేసిటీ డైట్ మళ్ళీ సేమ్ అదే diet, exercise, weight reduction. Weight reduction how? నేను ఆల్రెడీ లావు ఉన్నాను సార్, నేను నడవలేను, పరిగెత్తలేను, నన్ను వెయిట్ రెడ్యూస్ అవ్వమని ఎట్లా చెప్తారు?
అవును,
నా వల్ల అవ్వట్లేదు, నన్ను నా వల్ల అవ్వట్లేదు, ఎట్లా చేయమంటారు?
మళ్ళీ వాకింగ్ చేయొద్దంటారు, చేయొద్దంటారు. Okay
ఎట్లా? How weight reduction works is, మనం వాకింగ్, ఎక్సర్సైజ్ ఇదంతా కూడా it helps to a part of ఇరవై ఐదు పర్సెంట్ మన వరకు హెల్ప్ చేస్తుంది. Seventy to seventy five percent మన డైట్తోనే ఉంటుంది వెయిట్ రిడక్షన్. ఎప్పుడైనా సరే నేను జిమ్ చేసి వెయిట్ తగ్గుతా అంటే కాదు, you need to maintain proper diet. And also weight తగ్గేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సింది ఏంటంటే, వెయిట్ తగ్గేటప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్గా కాల్షియం అనేది, Bone మాస్ అనేది తగ్గుతూ వస్తుంది ఫస్ట్. సో మీరు వెయిట్ తగ్గేటప్పుడు కాల్షియం సప్లిమెంట్స్ అనేది అడిక్వేట్గా తీసుకోవాలి. Supplements in the sense tablets అని కాదు, ఫుడ్లో కూడా let's just like మన రాగులు, నువ్వులు ఇవన్నీ కానీ, పెరుగు ఎక్కువ తీసుకోవడం కానీ, కాసేపు మార్నింగ్ సన్లైట్ కూర్చోవడం కానీ, ఇవన్నీ జాగ్రత్తలు చేసుకుంటే సరిపోతుంది.
ఓకే, సో నీ పెయిన్స్కి ఎర్లీ సైన్స్ వచ్చిన తర్వాత అంటే కొంచెం డేస్ దాటుతున్న కొద్దీ మెడికల్ ఇంటర్వెన్షన్ అనేది ఎప్పుడు అవసరం పడుతుంది?
ఎర్లీ సైన్స్ ఎర్లీ సైన్స్ అంటే యూజువల్గా నీ నీ ఆర్థరైటిస్ అనుకుంటే మనం ఒక నాలుగు స్టేజ్లుగా గ్రేడ్ చేస్తాం. Grade one, grade two, grade three, grade four. Grade one, grade టూని మనం ఎర్లీ ఆస్టియోఆర్థరైటిస్ అంటాం, ఎర్లీ ఆర్థరైటిస్. ఎర్లీ ఆర్థరైటిస్కి మనం ఏంటి అంటే జస్ట్ మన లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ, వెయిట్ రిడక్షన్ కానీ, and there are very plenty of different kind of medications ఉన్నాయండి. ఫస్ట్ ఒక బేసిక్ ఎన్ఎస్ఐడ్స్తో స్టార్ట్ చేస్తాం, ఇన్ఫ్లమేషన్ ఏమైనా ఉంటే తగ్గించడానికి.
ఓకే,
అది వర్క్ అవ్వట్లేదు అంటే ఏదన్నా కాండ్రాయిటిన్ సప్లిమెంట్స్ కానీ అట్లాంటివి ఇస్తాం, కొలాజన్ సప్లిమెంట్స్ ఇవన్నీ ఇస్తాం. మోస్ట్ ఆఫ్ the patients ఒకవేళ మనకి గ్రేడ్ వన్, గ్రేడ్ టూ ఎర్లీగా ప్రజెంట్ అవుతే మాత్రం ఈ సప్లిమెంట్స్తోని, ఎక్సర్సైజ్తోని, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్తోని, డైట్తోని we can arrest that. అంటే అప్పటికి అప్పటికి ఉన్న చేంజెస్ని ఫర్దర్ ప్రోగ్రెషన్ కాకుండా చాలా ఏళ్ళు ఆపచ్చు.
సో ట్రీట్ చేయాలి అంటే కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ డాక్టర్స్ దగ్గరికి రారు చాలా మంది. పెయిన్ అలానే బేర్ చేస్తూ ఉంటారు. యాజ్ మెన్షన్ ఆల్రెడీ ఏదో ఒక మెడిసిన్ తీసేసుకుని అప్పటికప్పుడు రిలీఫ్ అని అనుకుంటూ ఉంటారు కదా. సో వాళ్ళకి ఏం చెప్తారు? ఎందుకంటే నీ రీప్లేస్మెంట్ అనేది డాక్టర్ దగ్గరికి వెళ్తే నీ మోకాలు అరిగిపోయాయమ్మా, యాభై శాతం అరిగిపోయాయి, ఇప్పుడైనా కాపాడుకో అని చెప్తూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళకి నీ రీప్లేస్మెంట్ అనేది ఏ పాయింట్ ఆఫ్ టైంలో required?
Just like knee replacement A point of టైంలో ఐడియల్ ఏజ్ ఏముంటుంది నీ నీ రీప్లేస్మెంట్కి? మోరల్లెస్ మా గ్రేడింగ్ ప్రకారంగా అబోవ్ ఫిఫ్టీ ఇయర్స్ అయితే బెటర్ అనుకుంటాం. అండర్ fifty years కొంతమందికి చాలా రేర్గా ఫార్టీ టు ఫిఫ్టీ మధ్యలో కూడా చేస్తాం.
Okay
అంటే ఇక భరించలేనంత నొప్పి, అసలు నడవలేకపోవడం, వాళ్ళకి ఇంకేదన్నా ఆర్థరైటిస్ రావడానికి ఇంకేదైనా రీజన్ అంటే రొమటాయిడ్ కానీ ఇట్లాంటి కండిషన్స్ ఏదైనా ఉంటే తప్ప ఎర్లీ ఏజ్లో సర్జరీ అనేది సజెస్ట్ చేయం.
okay
fifty plus వాళ్ళకి మాత్రమే సర్జరీ. ఫిఫ్టీ ప్లస్ వాళ్ళకి సర్జరీ ఎందుకు అంటే జస్ట్ లైక్ అది కూడా స్టేజ్ త్రీ స్టేజ్ ఫోర్ నేను భరించాలి అంటే Bone ఆన్ Bone డిసీజ్ అంటే ఒక ఎముక వెళ్ళి ఇంకో ఎముక మీద కూర్చొని రాపిడి జరిగి వాపు రావడం, ఒక ప్రతి అడుగు పెయిన్ఫుల్గా ఉండడం.
okay okay
మా మా జనరల్గా ఒక క్వశ్చనర్ ఉంటుంది, అమ్మ నువ్వు ఒక ట్వంటీ మినిట్స్ నొప్పి నిలబడి పని చేసుకోగలవా నొప్పి లేకుండా, ఒక మెట్లెక్కే దిగేటప్పుడు పెయిన్ బాగా వస్తుందా, ఒక్క పదిహేను నిమిషాలు వాకింగ్ చేయగలుగుతున్నావా, ఇవేమీ చేయలేదు అంటే మాత్రం ఇక better to go for surgery అండి.
okay
Because we have to see the quality of life. దాన్ని ఏది చేయకుండా ఏ సర్జరీ చేయించుకోకుండా ఫిఫ్టీ ఇయర్స్కి వీల్ చైర్లో కూర్చున్న దానికన్నా go on with surgery, you will have quality life for another twenty years.
okay so కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు వచ్చినప్పుడు స్టార్ట్ అయినప్పుడు ఫ్యామిలీలో ఎవరికైనా కానీ ఆల్రెడీ వచ్చిన వాళ్ళ సజెషన్స్ తీసుకుంటూ ఉంటాను. నేను ఈ మెడిసిన్ వాడాను, లేదంటే ఇక్కడికి వెళ్ళి నాటు వైద్యం చేయించుకున్నాను, ఇలాంటి ఆప్షన్స్ ఉంటాయి. ఎవరైనా నాన్ సర్జికల్ ఆప్షన్సే ఫస్ట్ ప్రిఫర్ చేస్తారు కదా.
Yes,
so non surgical options ఏముంటాయి?
నాన్ సర్జికల్ ఆప్షన్స్ అంటే there are variety of options, non surgical options. Just like మనం ఇంతవరకు డిస్కస్ చేసింది, నీ నీ అరిగిపోవడం అనేది వన్స్ అరిగిపోయినాక there is no way in the world మనం దాన్ని బ్యాక్ తీసుకొచ్చి రీజనరేటివ్ మెడిసిన్ అనేది లేదు.
Okay
people are suggesting అంటే పిఆర్పి తీసుకుంటున్నారు, మోకాల్లోకి స్టిరాయిడ్ ఇంజెక్షన్స్ తీసుకుంటున్నారు. ఇవన్నీ ఏంటి అంటే it might be a temporary halt. Even P R P కూడా I'm saying it loud, it's not a complete science. అంటే పిఆర్పి టెండాన్స్కి కానీ వేరే చోట్ల కానీ ఇస్తే రిజల్ట్స్ అనేవి ఉన్నాయి, మన అందరికీ తెలుసు. ఆర్థరైటిక్ నీ మోకాలు అరిగిపోయిన మోకాలకి మరీ స్టేజ్ త్రీ స్టేజ్ ఫోర్లో ఉన్న మోకాలకి ఇంజెక్షన్స్ ఇవ్వడం ఇవన్నీ కూడా ఇంకా it's an early thing and we're not seeing good results.
okay
So non surgical options మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. నాన్ సర్జికల్ ఆప్షన్ అని చెప్పి అందరూ they are spending huge amounts of money on this non surgical option and yet they are failing.
okay.
So depending on stage one, stage టూకి అందరూ నాన్ సర్జికల్ చెప్తారండి. ఏ ఆర్థోపెడిక్ సర్జన్ కూడా సర్జరీ అని చెప్పరు. స్టేజ్ త్రీ ఉంటే కూడా చాలా వరకు మేము సర్జరీ అవాయిడ్ చేయమని చెప్తాం.
Okay okay
net అండి, because your natural knee is natural knee. మీరు భరించలేనప్పుడే రండి.
okay
నడవడం అనేది ప్రతి అడుగు ఇబ్బంది ఉన్నప్పుడే రండి. ఆ తర్వాత మరీ నడవలేకపోతున్నాను డాక్టర్ గారు, పది నిమిషాలు కూడా నడవలేకపోతున్నాను, నేను అసలు ఇట్లా నేను ఉండలేకపోతున్నాను అంటే then we'll go for surgery.
okay
X-ray ప్రకారంగా స్టేజ్ ఫోర్ ఉంది అంటే we don't any benefit, wait చేయడంలో అర్థం లేదు, we'll do it off అనే చెప్తామండి.
okay so already knee pains ఉండి అండ్ ఆల్రెడీ ఇంకా వెయిట్ పుట్ ఆన్ అవుతున్న కొద్దీ ఇంకా నీ పెయిన్ అనేది పెరుగుతూ ఉంటుంది కదా, సో అది ఎలా కాంట్రిబ్యూట్ చేస్తుంది ఒబేసిటీ అనేది నీ పెయిన్స్ కి?
ఒబెసిటీ నీ మీద ఎంత ఇంపాక్ట్ పడుతుంది? యూజువల్గా మనం మన బాడీ వెయిట్ ఒక డబ్ల్యూ అనుకుంటే, ఒక హండ్రెడ్ కేజెస్ అనుకుంటే, మనం నిల్చొని ఉన్నప్పుడు ఈ కాలు మీద ఒక ఫిఫ్టీ కేజెస్, ఈ కాలు మీద ఒక ఫిఫ్టీ కేజీ అనుకుంటే, ఒక కాలు మీద నిలబడేటప్పుడు మొత్తం బాడీ వెయిట్ వస్తుంది. అదే మనం వాక్ చేసినప్పుడు మూవ్ మూవ్ అవుతుంటాం కాబట్టి ఒక కాలు తీసి ఒక కాలు పెట్టేటప్పుడు వన్ అండ్ హాఫ్ టైం ఒక కాలు మీద పడుతుంది.
Okay ఓకే
మెట్లు ఎక్కేటప్పుడు త్రీ టైమ్స్, మెట్లు దిగేటప్పుడు ఫైవ్ టైమ్స్. ఇమాజిన్ ఒక నీ ఎంత లోడ్ తీసుకోగలదు, ఒక సెవెంటీ ఫైవ్ కేజీ పర్సన్కి, ఒక వన్ ట్వంటీ కేజీ పర్సన్కి లోడ్ ఎంత చేంజ్ అవుతుంది? And on average one twenty K G person మెట్లు దిగేటప్పుడు ఒక మోకాల మీద ఆరు వందల కేజీల వెయిట్ పడుతుంది.
oh
సెవెంటీ ఫైవ్ కేజీ హెల్దీ పేషెంట్కి ఎంత పడుతుంది?
okay
So it impacts a lot అండి. మీరు ఒక వన్ ట్వంటీ కేజీస్ ఉన్నారనుకోండి, మీరు ఒక ten percent of your weight loss అవ్వండి. If it is an early O A, forty five years అట్లా ఉండి ఎర్లీ స్టేజ్ వన్ స్టేజ్ టూలో ఉన్నప్పుడు ఒక టెన్ పర్సెంట్ వెయిట్ లాస్ అయితే మీ పెయిన్ ఎయిటీ పర్సెంట్ రెడ్యూస్ అవుతుంది.
okay
It has a tremendous impact on knee pain.
But నిజంగా ఇది అంటే ఆ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అనేది నార్మల్ గా ఉండదా ఉండదా అనుకోవచ్చా?
అంటే జనరల్గా యూజువల్గా ఎప్పుడైనా సరే వాక్ చేసినప్పుడు, నిల్చున్నప్పుడు more or less equal distribution మన వెయిట్ అనేది.
జనరల్ గా వాక్ చేస్తే? Okay
వాక్ చేసినప్పుడు it is moving కాబట్టి అండ్ మజిల్స్ కూడా యాక్ట్ చేస్తే joint reaction force, ground reaction force కూడా ఉంటుంది కాబట్టి ఒక్కొక్క కాలు మీద ఒక కాలు తీసి ఇంకో కాలు వేసేటప్పుడు ఒక్కొక్క కాలు మీద one and half times weight ఉంటుంది.
okay
దిగేటప్పుడు త్రీ టైమ్స్, మెట్లు దిగేటప్పుడు ఫైవ్ టైమ్స్, మెట్లు ఎక్కేటప్పుడు three times.
three times.
So impact, మన వెయిట్ ఇంపాక్ట్ ఎంత ఉంటుందని ఎస్టిమేట్ చేయండి.
True. And also knee replacement లో what's difference between partial and total knee replacement sir?
So once again very good question అండి. Partial and total knee replacement. యూజువల్గా పార్షల్ నీ రిప్లేస్మెంట్ అంటే మోకాల్లో త్రీ కంపార్ట్మెంట్స్ అంటారు, tibiofemoral, medial tibiofemoral, lateral అని పటెలోఫెమరల్.
Okay
partial అంటే ఏంటి? మనకి ఎటు సైడ్ అరిగితే, ఈ మూడు కంపార్ట్మెంట్స్లో ఏ కంపార్ట్మెంట్ అరిగితే అదే compartment replacement surgery.
replace okay okay
మన ఇది ఎవరికి యూజ్ వస్తుంది అంటే around under around fifty years plus ఉండి ఓన్లీ ఒక సైడ్ మాత్రమే అరిగింది అనుకుంటే పార్షల్ చేసుకుంటే అడ్వాంటేజ్ ఏంటి అంటే మన లిగమెంట్స్ అన్నీ ప్రిజర్వ్ అవుతాయి అండ్ మన నీ కూడా న్యాచురల్ నీ లాగా ఫీల్ అవుతుంది.
ఓకే, అండ్ ఆల్సో నీ రీప్లేస్మెంట్లో ట్రెడిషనల్ మెథడ్స్కి అండ్ ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ టెక్నాలజీ ప్రకారం రోబోటిక్ అసిస్టెడ్ ఇవి చేస్తున్నారు కదా, సో దాంట్లో రిస్క్ అండ్ బెనిఫిట్స్ ఎలా ఉంటాయి?
సి, ట్రెడిషనల్ మెథడ్ విత్ ఒక thirty last twenty five thirty years నుంచి వర్క్ అవుతుంది. ట్రెడిషనల్ మెథడ్ చేస్తుంటే సక్సెస్ రిజల్ట్ ఉంది కాబట్టి ఇంతమంది వచ్చి చేయించుకుంటున్నారు.
Okay.
Traditional is not bad అని మనం చెప్పడానికి అయితే, because it it is a proven thing. Robo అంటే రోబో ఎట్లా అంటే మనకి ఇప్పుడు జస్ట్ లైక్ మనం ఇంటర్వ్యూ చేస్తున్నాం, కెమెరాకి ఒక కొత్త లెన్స్ వేస్తే బాగా వస్తుంది అనుకుంటే it augments, మనకున్న దానికి ఉన్న రిజల్ట్ కన్నా కొంచెం బెటర్గా ఉంటుంది.
Okay.
అండ్ రోబో హెల్ప్ అయ్యే కండిషన్స్ ఒక త్రీ ఫోర్, రోబో మ్యాండేటరీగా అవసరం ఉన్న కండిషన్స్ ఒక త్రీ ఫోర్ ఏంటంటే కొంతమందికి పోలియో ఉంటుంది, అంటే కాలంతా పైనంతా అబ్నార్మల్గా ఉంటుంది ఈ కాలంతా.
Okay.
So only మోకాలు మార్చేటప్పుడు అది ఇబ్బందిగా ఉంటుంది ట్రెడిషనల్ మెథడ్ చేసినప్పుడు. రోబో అయితే మనం వెరీ ఈజీగా చేసుకోవచ్చు. ఇంకొకటి కొంతమంది కాళ్ళల్లో ఎప్పుడో ఫ్రాక్చర్ అయ్యి రాడ్లు అట్లే ఉంటాయి, తీయించుకోరు. వాళ్ళు నీ రీప్లేస్మెంట్ సర్జరీకి వచ్చినప్పుడు ట్రెడిషనల్ మెథడ్లో ఫస్ట్ ఈ రాడ్ తీసేసినా కానీ నీ రీప్లేస్మెంట్ చేయవలసి వస్తుంది మోస్ట్ ఆఫ్ the time, అదే అవాయిడ్ చేయొచ్చు. అండ్ రోబోతోని మనకి కండరాలు రిలీజ్ చేయడం అనేది చాలా తక్కువ ఉంటుంది. Because మా ట్రెడిషనల్లో ఏంటి అంటే మనం ఉన్న ఇంప్లాంట్ షేప్కి మనం ఎముకని కట్ చేసి ఉన్న ఇంప్లాంట్ని యాజ్గా అట్లా పెడతాం, కండరాలు ఆ తర్వాత అవసరమైనట్టుగా మనం రిలీజ్ చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
అదే రోబోటిక్ అయితే మన కండరాలు ఎంత టైట్గా ఉన్నాయనే దాన్ని బట్టి మనం ఏ షేప్లో ఒక Bone కట్ చేయాలి అనేది రోబో చెప్తుంది, దాని ప్రకారం వెళ్ళొచ్చు.
Okay.
So మన న్యాచురల్ ఎనాటమీ అనేది కొద్దిగా ప్రిజర్వ్ అవుతుంది.
ఓకే, అండ్ దీంతో పాటు ఇంకేమైనా లేటెస్ట్ టెక్నాలజీ ఉందా సార్ నీ రీప్లేస్మెంట్?
నీ రీప్లేస్మెంట్లో more or less last ten years నుంచి అయితే రోబో అనేది, అంతకుముందు నావిగేషన్ అనేది, నావిగేషన్ అంటే కూడా మోరార్లెస్ అన్ని ఆల్ అడ్వాంటేజెస్, కాకపోతే కటింగ్ మాత్రం మనం మాన్యువల్గా చేసుకోవాలి. రోబోలో మాత్రం robo will assist in cutting అనమాట. But it's not about కంప్లీట్గా రోబో చేస్తుంది మనం పక్కన నిల్చోమని కాదు, we feed some information to robo while it is cutting. మనకి అది రాంగ్ అనిపిస్తే we can stop at any point of time.
Okay.
We can by experience, it comes in with experience.
Okay, me analysis లో మీకు తెలుస్తుంది. Okay, and also knee replacement success rate ఎలా ఉంది sir? And also hip surgeries కి కూడా ఎలాంటి సక్సెస్ రేట్ ఉంది?
Knee replacement success rates అంటే it is very highly successful surgery అండి. జస్ట్ లైక్ మనం ఒక సర్జరీ చే చేయకముందు patient almost wheel chair bound ఉన్న పేషెంట్ సర్జరీ చేసినాక నెక్స్ట్ డే నుంచి నడుస్తారు. ఇది బెడ్ రిడెన్ అండ్ బెడ్ మీద పడుకొని ఉండాల్సిన అవసరం అట్లాంటిది ఏం లేదు. వన్ టూ డేస్ కొద్దిగా పెయిన్ ఉంటుంది.
Okay.
ఎవరు కూడా పెయిన్ లేకుండా సర్జరీ చేస్తా అంటే నమ్మడానికి అవుతుంది. Any surgery has its own pain and knee replacement surgery is the level one pain surgery. అంటే త్రీ లెవెల్స్ ఉంటాయి పెయిన్ఫుల్ సర్జరీస్. లెవెల్ వన్ అంటే హైయెస్ట్ పెయిన్ ఉండే సర్జరీ. పెయిన్ ఉంటుంది బట్ not to extent అంత భయపడిపోయే అంత ఏం కాదు.
ఓకే.
Hip రిప్లేస్మెంట్కి వస్తే it's a level two pain surgery. Hip replacement టెక్నికల్గా చేయడం కొద్దిగా కష్టం, but hip replacement has far more success rate, long longevity కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఒక్కసారి కరెక్ట్గా హిప్ రిప్లేస్మెంట్ చేస్తే అసలు థర్టీ ఇయర్స్ వరకు దాని గురించి ఏం పట్టించుకోకర్లేదు.
Okay okay so young age లో వచ్చినా చేయించుకున్నా కూడా లైఫ్ టైం.
ఎస్, మనకి పోస్ట్ కోవిడ్ చాలా మందికి హిప్ ఏవిఎన్, అవాస్కులర్ నెక్రోసిస్ అనే కండిషన్ వస్తుంది. ఇంతకు ముందు ఎక్కడో ఎప్పుడో చూసేవాళ్ళం మేము. కాకపోతే అది మోస్ట్ కామన్గా పోస్ట్ కోవిడ్ అనేది అంటే స్టెరాయిడ్ యూసేజ్ వల్లనో లేకపోతే, I don't say this is due to vaccination, but we're seeing a high number of A V Ns. చాలా మంది యంగ్ పేషెంట్స్ హిప్ రిప్లేస్మెంట్ సర్జరీకి వస్తున్నారు.
Okay
They do very well అండి. Post hip replacement thirty years వరకు they they don't have any problem.
Okay and చాలా మందికి ఉండే మేజర్ డౌట్ ఏంటంటే ఇండియన్ కమోడ్స్ బెస్టా లేదంటే వెస్టర్న్ టాయిలెట్స్ బెస్టా అని చెప్పేసి.
So it's a long debate అండి, Indian commodes and western toilets. Some gastro doctors ఒక రకంగా చెప్తారు, ఆర్థోపెడిక్ సర్జన్స్ ఇంకో రకంగా చెప్తారు. It's because ఎవరికి కావాల్సిన point, but according to us, whatever అంత ఫ్లెక్స్డ్ పొజిషన్లో లోడ్ ఎక్కువ ఇస్తుంది జాయింట్స్ మీద, we prefer not to use.
Okay, but gastro నిజంగా మీరు మెన్షన్ చేసినట్టుగా గ్యాస్ట్రో అంటే ఆ పొజిషన్ వల్ల ఇష్యూస్ వస్తాయని అంటుంటారు కదా.
యా, అదే it's debatable point. ఒక ఒక డిపార్ట్మెంట్కి ఇంకో డిపార్ట్మెంట్కి అంటే ఒక ఎవరు దాని ప్రకారంగా వాళ్ళు చెప్పుకుంటూ పోతే, సో ఈ పేషెంట్స్కి మేమైతే మా పేషెంట్స్కి వద్దనే చెప్తాం.
ఓకే ఓకే అండ్ ఫైనలీ మోకాళ్ళ అంటే ఈ నీ రీప్లేస్మెంట్ సర్జరీ చేయించుకోవాలి అంటే ఎలాంటి కేర్ తీసుకోవాలి అంటే చేయించుకోకన్నా ముందు, అండ్ ఆల్సో ఓవరాల్గా ఎంతవరకు ఖర్చు అవుతుంది అనేది ఒక క్వశ్చన్ మార్క్ ఉంది కదా, సో దానికి చెప్పండి.
వెరీ గుడ్ క్వశ్చన్ అండి. నీ రిప్లేస్మెంట్ సర్జరీ మనం ఏదైనా ఒక పని చేస్తే దాని సస్టైనబిలిటీ చూసుకోవాలి. అంటే మనం ఏదైనా ఒక వర్క్ చేస్తున్నామంటే దాన్ని చాలా రోజులు జాగ్రత్తగా కాపాడుకోవాలి, లేదంటే అది ఎంత ఎన్ని రోజులు పనికి వస్తుంది. మనం ఎనీ జాయింట్ రిప్లేస్మెంట్ సర్జరీ ముందు మీరు సర్జరీ ముందే ఫిజియోథెరపీ, ఫిజికల్ ఎక్సర్సైజ్, కొంచెం కండరాలు ఇంప్రూవ్ చేసుకోవడం ఇవన్నీ చేస్తే పోస్ట్ ఆప్ అంటే సర్జరీ అయిన ఇమ్మీడియట్గా పెయిన్ లెవెల్స్ తక్కువ ఉంటుంది, ఫిజియోథెరపీ తక్కువ, డ్యూరేషన్ తక్కువ ఉంటుంది, మూమెంట్ చాలా ఫాస్ట్గా వస్తుంది and you will be very much happy.
ఓకే Okay
ఖర్చు డిపెండింగ్ ఆన్ ఏ ఎక్కడ చేసినా అండి, more or less, because implant is costing around eighty to one lakh ten thousand around that. ఏ సెంటర్స్లో ఎట్లా ఎలా చిన్న సెంటర్కి వెళ్ళి చేసినా కానీ it is it will be costing around one point eight to two lakhs అండి. అది hospital to hospital variation ఉంటుంది.
okay
అండ్ కొంతమంది అంటే జనరల్ వార్డ్ తీసుకునే వాళ్ళకి ఒక రేట్ వస్తుంది.
okay
it it varies అండి, because cost is not a fixed thing, it varies.
okay but treatment cost అయితే ఈ రేంజ్ లో ఉంటుంది యూజువల్.
ట్రీట్మెంట్ కాస్ట్ అయితే మోరాలెస్ ఇదే ఉంటుంది.
ఓకే అండ్ చాలా మందికి ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఎక్కువ మోటివేషన్ వచ్చేసి జిమ్కి వెళ్ళి కొన్ని రోజులు ఎక్కువగా స్ట్రైనర్స్ వర్కౌట్ చేస్తూ ఉంటారు. Then after మళ్ళీ బ్రేక్ తీసుకుంటారు, మళ్ళీ చేస్తారు, మళ్ళీ బ్రేక్ తీసుకుంటారు. ఆర్ మేబీ పోస్చర్ రైట్ గా లేకున్నా లేదంటే ఫామ్ కరెక్ట్ గా లేకపోయినా కూడా Bone రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి కదా, సో వాటిని ఎలా ట్రీట్ చేసుకోవాలి?
సి, చాలా మంది మోస్ట్ పర్టికులర్ న్యూ ఇయర్ కాగానే వెళ్ళి జిమ్ జాయిన్ అయ్యి ఒక నాలుగు రోజులు చేసి ఆ తర్వాత మళ్ళీ పోవడం ఇవన్నీ చేయదు.
అవును.
ఇంకోటి ఏంటంటే వెళ్ళిన ఫస్ట్ డేనే అన్ని ఎక్సర్సైజ్లు చేసేయడానికి ట్రై. ఫస్ట్ థింగ్ అనేది బాడీ స్ట్రెచ్ అవ్వాలి. స్ట్రెచెస్ చేసినాక మెల్లిమెల్లిగా స్లోగా గ్రేడెడ్గా దానికి లోడ్ అనేది ఇస్తుండాలి. ఒకే రోజు అంతా లోడ్ ఇస్తే మా బాడీ కూడా చేయలేదు. మనం ఒకే రోజు పదిహేను రోజులు చేసే పని ఒక రోజు చేయమంటే చేయలేం, అది impossible.
Okay okay
So that is one story. And posture related అనేది ఎవరైనా సరే ఎక్కడున్నా సరే ఏ జాబ్ చేసినా సరే back support and neck straight చూసి నెక్ లెవెల్కి వర్క్ చేసుకోవడం అనేది important.
okay so finally already effect అయిన వాళ్ళు ఎట్లాగో నీ రీప్లేస్మెంట్ వరకు వెళ్తూ ఉంటారు. బట్ ఆ ఎఫెక్ట్ అవ్వకుండా ఉండాలి అంటే ఎవరైనా సరే తీసుకోవాల్సిన మేజర్ త్రీ కన్సర్న్స్ కానీ కేర్ కానీ ఏం తీసుకోవాలి?
ఎవరికైనా సరే jogging on treadmill is bad, jogging on treadmill is bad, jogging on very hard walking tracks is bad. Jogging చేస్తే మీరు స్పోర్ట్స్ షూ వేసుకొని ఒక గార్డెన్లో చేయండి, ఒక గ్రౌండ్లో చేయండి. సెకండ్ థింగ్, జాగింగ్ కన్నా రన్నింగ్ కన్నా మోకాలు నొప్పులు రాకుండా ఉండడానికి cycling is the best exercise. Cycling, జిమ్కి వెళ్ళే వాళ్ళు కూడా సైక్లింగ్ చేయండి, క్రాస్ ట్రైనర్ చేయండి rather than treadmill. Okay, and most ఇంపా other conditions రాకుండా, పెయిన్స్ రాకుండా ఉండాలి అనుకుంటే డైలీ కాసేపు ఎండ కూర్చోండి, గుడ్ డైట్ మెయింటైన్ చేయండి. మన ఈవినింగ్ సెవెన్ తర్వాత హై క్యాలరీ డైట్ అసలు తీసుకోకండి.
Okay and overall bone health కి ఫుడ్ సోర్సెస్ అంటే ఏం చెప్తారు sir?
Right. C overall bone హెల్త్కి బోన్కి యూజువల్గా కావాల్సింది ఏంటి? Calcium, magnesium, proteins. These are all the most important requires. మన కాల్షియం ఎక్కడ దొరుకుతుంది అంటే it's not about అన్ని ట్యాబ్లెట్లు వేసుకుంటే వస్తుందని కాదు, రాగి రాగులు తీసుకోవడం కానీ, నువ్వులు తీసుకోవడం కానీ, పెరుగు కానీ, ఇది ఒకటి. విటమిన్ డి అనేది మార్నింగ్ సన్లైట్ కూర్చుంటే వస్తుంది. మెగ్నీషియం అనేది మనం బాదంలో కానీ మన మష్రూమ్స్లో కానీ బాగుంటుంది. ప్రోటీన్ అంటే ప్రోటీన్ is protein, అంటే నాన్ వెజ్ తిన్నా ప్రోటీన్ వస్తుంది, పన్నీర్ తిన్నా ప్రోటీన్ వస్తుంది, పప్పులు, పల్లీలు ఇవన్నీ protein sources. So these are all four requirements: calcium, protein, vitamin D three and magnesium. ఇది తీసుకుంటే సరిపోతుంది.
Done sir, thank you so much, thanks for your time.
Right అండి.
Yes.
One life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.